భ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. హరి ఓం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు 18 విష్ణు సహస్రనామంలోని 18, 19 శ్లోకాలను అనుసంధానం చేసుకుందాం. వైద్యో వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధు అతీంద్రియో మహామాయో మహస్సాహో మహాబలః. వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహస్సాహో మహాబలః. అన్ని విషయములను తెలిసినవాడు, అందరూ తెలుసుకోవాల్సినవాడు, తెలుసుకొనవలసిన వాడు, సర్వకాల సర్వావస్థల యందును యోగముద్రలో ఉండి దర్శన మాత్రం చేతనే సకల దర్శన సారాన్ని బోధించగలిగిన సదాయోగి మాధవుడు. మంచి మంచి మాటలలో తీయని తలుపులు నన్ను మందులా అందించే వైద్యుడు, వేద వైద్యుడు. అతని లోకోత్తర పరాక్రమం, అంతులేని ఉత్సాహం, అంతుబట్టని ఆంతర్యం మామూలు మానవులకు బోధపడదు. దానికి అతీంద్రమైన అనుభవం కావాలి. 19వ శ్లోకం.
అమ్మా ఇప్పుడే వెళ్ళావా? సరే, అలాగే. సరే సరే, కొంచెం వెనక్కి.
కూర్చోరా, మాట్లాడుతూ చేస్తుంది, డిస్టర్బ్ చేస్తాను.
నేను మరి వెళ్ళాలి కదా.